ప్రజలారా, నేను మీ మందల బాలాజీ. పది పన్నెండు సంవత్సరాల క్రితం Chintamani Govardhan memorial health camp ఒకటి శ్రీకాళహస్తి గర్ల్స్ స్కూల్లో స్టార్ట్ చే పెట్టినారు. అది మేము చూసుకొని ఒకరోజు నేను మా బామ్మర్ది దుర్గా ప్రసాద్ మేమిద్దరం క్యాజువల్గా చెక్ చేసుకుంటామని పది పన్నెండు సంవత్సరాల క్రితం మేము పోయినాం. పోయిన తర్వాత అక్కడ మోకాళ్ళ నొప్పులకి మోకాళ్ళు దాని గురించి టెస్ట్ చేస్తూ ఉన్నారు. ఆ టెస్ట్ చేస్తూ ఉంటే మేము పోయి మేము దుర్గా ప్రసాద్ నేను పోయి టెస్ట్ చేసుకున్నాం. టెస్ట్ చేసుకుంటే వాళ్ళు ఎక్స్రే తీసుకొని స్కాన్ తీసుకొని, సార్ మీకు మోకాళ్ళ చిప్పులు అరుగుదల వచ్చి ఉండేది, పగుళ్ళు వచ్చి ఉన్నాయి అన్నారు. పది పన్నెండు సంవత్సరాలు. నేను సిద్ధు సిద్ధార్థ పెంకటే నేను క్రికెట్ ఆడతాను, స్పోర్ట్స్ చేస్తాను, యోగా చేస్తాను, నాకేం పగుళ్ళు వస్తుంది అది ఇది అని చెప్పని ఆ రోజు నేను కేర్లెస్గా తీసుకునేసి గమ్మున అయిపోయాను. సేమ్ దుర్గా ప్రసాద్కి కూడా అదే విధంగా చెప్పారు. సరే కొన్ని రోజులు అయిపోయింది, అట్ట అట్ట జరిగి రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయింది మోకాళ్ళ నొప్పులు. మెట్లు ఎక్కుతా అంటే కలుక్ కలుక్ అంటాను నేను. సరే మా పార్ట్నరు చంద్రశేఖర్ నాయుడు అప్పుడు ఆయనకి మోకాళ్ళ నొప్పులు వచ్చి మద్రాస్లో హాస్పిటల్లో చెక్ చేసి అతనికి మోకాళ్ళ చెప్పులు మార్చాలని అన్నారు. సరే ఆయన ట్రీట్మెంట్ చేసుకుంటా అంటే నాకు ఈ ప్రాబ్లం చెప్తే నీకు కూడా ఇంక మార్చాల్సింది వస్తుంది అని చెప్పాను అన్నారు. సరే నేను ఇట్లా కాదులే అని చెప్పని మోకాళ్ళ చెప్పులు మార్చేస్తే మన ఇది పోతుంది అని చెప్పని నేను ఆయుర్వేదాన్ని స్టార్ట్ చేసిన. చాలా ఆయుర్వేదాలు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో ఆయుర్వేదం చేసి ఏదో వాడుతూ వస్తూ ఉన్నాను. కొద్దిగా క్యూర్ అయింది, బాగుండదు. సరే అట్టా గడుస్తూ ఉండింది, కానీ పూర్తిగా ఇది కాలేదు. రెండు వేల ఇరవైలో ఐఎంసి రెండు వేల ఇరవైలో ఐఎంసి ప్రొడక్ట్స్, దాంట్లో ఉండే ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ వాడుతూ వచ్చిన. కానీ నాకు True Health capsule, daily diet tablet, ashwagandha shilajit tablet, ఈ మూడు రెగ్యులర్గా వాడుతా ఉంటా. మోకాళ్ళ నొప్పులు నైంటీ ఫైవ్ పర్సెంట్ క్యూర్ అయ్యింది. అది దానికి నిదర్శనం. మోకాళ్ళ డాక్టర్లు అయితే కూడా మోకాళ్ళ పద్మాసనం వేయబాకని చెప్పన్నారు. నా నలభై సంవత్సరాల క్యారియర్లో మా నాయన నాకు ఇచ్చిందే యోగా. ఇది చూడండి, ఈరోజు చూడండి, ఇది ఏంటంటే ఎందుకు చెప్తానంటే మనం మారాలా, మనకు మార్పు మనకు రా మార్పు రావాలా. వాడేదో చెప్తాన్నాడు అదే నేను అనుకునే దానికి కాకుండా అందరూ బాగుండాలా. దీంట్లో మల్టీ లెవెల్ అని అన్నాను, మల్టీ లెవెల్ మల్టీ లెవెల్ అన్నాను. మన దేశ ప్రధాని మన దేశంలో తయారయ్యే వస్తువులు అని చెప్పని పదకొండు సంవత్సరాలని చిలక్క చెప్పినట్టు చెప్తున్నాడు. మన దేశ ఆర్థిక అభివృద్ధి చెందుతాది చెందుతాది అని చెప్తున్నాడు. ఆయన ఊరికే చెప్పడం వల్ల ఏ ప్రధాని అయినా కూడా, ఏ భారతదేశ ప్రధాని అయినా కూడా చెప్పలేదు.
ఒక్క మన నరేంద్ర మోడీ గారు మన భారతదేశంలో తయారైన వస్తువులు వాడండి, దేశాన్ని ఆర్థికంగా ముందంజలో నడిపించమని చెప్పని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన నాకు మార్గదర్శం, ఆయన ఆదర్శం. కాబట్టి చూడండి మీరు కూడా మోకాలు చెప్పులు వేయలేదు, పద్మాసనం వేయలేదని చెప్పన్నాను. Thank you. Me Mandala Balaji.